నమస్తే, నేను మీ Nagesh. Welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో పాఠశాలల్లో, ప్రభుత్వ పాఠశాలల్లో englishmedium చదువుల మీద గత 4-5 సంవత్సరాలుగా పెద్ద ఎత్తున చర్చ నడుస్తోంది. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పదవిలో ఉండగా ఆంధ్రప్రదేశ్లోని అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో englishmedium ప్రవేశపెట్టారు. వీటిలో దాదాపు ఒక 90% పాఠశాలల్లో ఆల్రెడీ ఆయన అధికారంలో ఉండే 5 ఏళ్లలో englishmedium ప్రవేశపెట్టారు. ఒక 10% పాఠశాలలో ఇంకా కొంతమేరకు పూర్తిగా కాకుండా కొంతమేరకు కొన్ని క్లాసుల వరకు ప్రవేశపెట్టారు. సో అప్పట్లో తెలుగుదేశం పార్టీతో పాటు జనసేన, ఇతరత్ర తెలుగు భాషాభిమానులమని తమకు తాము చెప్పుకొని ప్రచారం చేసుకునే కొందరు వ్యక్తులు ప్రభుత్వ పాఠశాలల్లో englishmedium చదువులేంటి అంటే మాతృభాష తెలుగు భాషను చంపాలని అనుకుంటున్నారా? నో, ప్రభుత్వ పాఠశాలలో తెలుగు మీడియంలోనే బోధన జరగాలి అని చెప్పేసి గట్టిగా డిమాండ్ చేశారు. ఆ englishmedium విద్యను అనేది దాదాపు నిర్వీర్యం చేయాలని ఒక ప్రయత్నం కూడా చేశారు. సో రాష్ట్రంలో అధికారం మారింది, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. సో ఇప్పుడు విద్యాశాఖ మంత్రిగా పనిచేస్తున్న నారా లోకేష్ గారు కూడా ఇంగ్లీష్ మీడియంనే జనంలోకి తీసుకొని పోవాలా, ప్రజలకు అంటే ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకు englishmedium కూడా ఉంటే మంచిది, వాళ్ళ ఆప్షన్ ఇచ్చి చదివించాలా అని చెప్పేసి ఇప్పుడు ఆయన గతంలో ఉండే తన అభిప్రాయాన్ని మార్చుకున్నారు. ఈ వ్యవహారం మీద విస్తృతస్థాయి చర్చలు, ఆరోపణలు, విమర్శలు జరుగుతున్న నేపథ్యంలోనే ఇటీవల ఒక కార్యక్రమంలో ఎర్రదండు నాయకుడు అంటే ఆయన ఒక సినిమా యాక్టర్ RNarayanaMurthy గారు, ఆయన ఎర్రదండు నాయకుడు అంటే కమ్యూనిస్టు పార్టీల పక్షపాతిగా ఉంటాడు. ఆ పార్టీలో సభ్యత్వం కూడా ఉంది ఆయనకు. సినిమాల్లో కూడా ఆయన 99% సినిమాలు వచ్చేసి ఆయన 99% 100% ఆయన తీసిన చేసిన సినిమాలు కూడా పేద ప్రజల కష్టాలు, వాళ్ళు ఏ రకంగా ఇబ్బందులు పడుతున్నారో వాటిని ఏ రకంగా పరిష్కరించుకోవచ్చు అనే కాన్సెప్ట్ మీద ఆయన సినిమాలన్నీ తీశారు. ఆ RNarayanaMurthy గారు ఇటీవల ఒక కార్యక్రమానికి హాజరయ్యారు. ఆ కార్యక్రమానికి వేదిక మీద మాజీ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఎన్వి రమణ గారు, అలాగే TV5కు చెందిన సాంబశివుడు, ఇంకా రకరకాల మంది అనేక మంది వ్యక్తులు వివిధ రంగాలకు సంబంధించిన వాళ్ళు స్టేజ్ మీద ఉన్నారు. RNarayanaMurthy గారు మాట్లాడుతూ రాష్ట్రంలో అంటే తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ పాఠశాలలో englishmedium చదువులు ఖచ్చితంగా ఉండాలి అని చెప్పేసి కుండ బద్దలు కొట్టి చెప్పారు. తాము తెలుగు మీడియంలో ఎంఏ వరకు చదువుకున్నప్పటికీ కూడా ఇంగ్లీష్ మీడియంలో చదువుకున్న విద్యార్థులతో పోటీ పడలేక ఉన్నత స్థానాలకు చేరుకోలేకపోయాము. మాలాంటి వాళ్లకు గుమాస్తా ఉద్యోగాలు, అటెండర్ ఉద్యోగాలు, ప్యూన్ ఉద్యోగాలు, వాచ్మెన్ ఉద్యోగాలు వచ్చాయి. మీలాంటి englishmedium చదువుకున్న పెద్దలు ఐఏఎస్లు, ఐపీఎస్లు, కలెక్టర్లు, ఇతరత్ర పెద్ద పెద్ద పోస్టుల్లోకి వెళ్ళారు. ఇది న్యాయం కాదు. సో ప్రభుత్వ పాఠశాలలో ఖచ్చితంగా englishmedium చదువులు కొనసాగించేందుకు మీరు కూడా ప్రభుత్వాల మీద ఒత్తిడి చేయాలి అని చెప్పేసి తన అభిప్రాయాన్ని వేదిక మీద కుండ బద్దలు కొట్టి చెప్పారు. ఆయన ఈ రకంగా మాట్లాడుతున్నప్పుడు వేదిక మీద ఉన్న కొందరు పెద్దల ముఖాలు ఎర్రబడిపోవడం అనేది కెమెరాల్లో స్పష్టంగా కనిపించాయి. RNarayanaMurthy గారు మాట్లాడిన మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా వైరల్గా మారాయి. ప్రత్యేకించి ysrcongressparty social media ఈ వ్యవహారాన్ని చాలా విస్తృతంగా ఉపయోగించుకుంటూ ఉంది. ఇది RNarayanaMurthy గారు చేసిన ప్రసంగాన్ని. తెలుగు తల్లి భాష అయితే ఆంగ్లం నాన్న భాష. తల్లి భాషను మరవకూడదు, అలాగని ఆంగ్ల భాషను విడవకూడదు. ఆంగ్లంలో కూడా పట్టు సంపాదించినప్పుడే ఉన్నత స్థానాలకు చేరుకునే అవకాశం ఉంటుందని నారాయణమూర్తి గారు తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఒక రకంగా వాస్తవంగా కూడా ఇదే. మనము రకరకాల ఫీల్డ్స్లో ఉన్నత స్థాయికి రాణించాలంటే ఈ కాలంలో తెలుగుతో పాటు ఇంగ్లీష్ కూడా చాలా అవసరమైంది. నిజంగా కూడా ఇంగ్లీష్ మీడియంలో చదవలేని పేద, బడుగు, బలహీన వర్గాల వ్యక్తులు, గతంలో englishmedium అందుబాటులో ఉన్న రకరకాల కారణాలతో చదవలేకపోయిన వాళ్ళు కూడా ఉన్నత స్థానాలను అందుకోవడమే కాదు, ఎక్కడైనా ఎయిర్పోర్ట్స్కి పోయినప్పుడు, లేదు అంతర్జాతీయ విమానాశ్రయాలకు పోయి అంతర్జాతీయ విమానాశ్రయాలు ఎక్కాలనుకున్నప్పుడు, రకరకాల కార్యాలయాలకు వెళ్ళినప్పుడు ఇంగ్లీష్ భాష రాకపోవడం వల్ల చాలా సమస్యలు ఎదుర్కొనే పరిస్థితులు మనం కళ్ళారా చూస్తున్నాం. సో ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అటు తెలుగు రాష్ట్రాలు తెలంగాణ కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ కానివ్వండి, రాజకీయాలకు అతీతంగా నిజంగా కూడా పేద, బడుగు, బలహీన వర్గాలు, ఆర్థికంగా దిగువ స్థాయిలో ఉన్న కేటగిరీలకు సంబంధించిన పిల్లలు ఉన్నత స్థానాలకు చేరుకోవాలంటే తెలుగు భాషతో పాటు englishmedium కూడా ఖచ్చితంగా అమలు చేయాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. నమస్తే.